ఎందుకంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డిఫరెంట్ క్యారెక్టర్. ఒకసారి కామెడీ, ఆ మంగళవారంలో ఏమో మళ్ళీ అలా భయానకంగా బీభత్సంగా. How is it possible man? నేను చెప్పిందేమో ఒకటే సబ్జెక్ట్, నీకు ఇన్ని సబ్జెక్టుల ప్రావీణ్యం ఎలా వచ్చింది?
అంటే నేను మీకు ఏకలవ్య శిష్యుణ్ణి, సో మీరు జస్ట్ అట్లా
వేర్ is the బొటనవేలు?
వద్దు వద్దు.
ఓకే సరే, మాట్లాడు మాట్లాడు.
కావాలి మళ్ళీ అవుతుంది. యా, అందరికీ నమస్తే. ఈ సినిమాలో ఇందాక I think last ఇంకో వన్ ఆఫ్ the టీజర్స్లో అది ఉంటుంది, ఫండమెంటల్స్ని క్వశ్చన్ చేస్తే మీరు పెద్ద జీరో అవుతారని. అది రాసినప్పుడు దాని వెనకాల అంటే క్లాస్లోకి ఎంటర్ అయిన తర్వాత, ఆ రోజు ఫస్ట్ డే షూటింగ్ క్లాస్లోకి ఎంటర్ అయిన తర్వాత ఆల్జీబ్రా అని రాయమన్నారు అనమాట. ఆల్జీబ్రా అని రాయగానే అందరికి ఒక క్లాసికల్ జోక్ గుర్తొస్తుంది. ఎవరికైనా గుర్తుందా ఆల్జీబ్రా అంటే ఏంటని? ఏంది, అన్ని జీబ్రాలు ఒక దగ్గర ఉంటే దాన్ని ఆల్జీబ్రా అంటారు కదా. సో నేనే అది అంటే అప్పట్లో మనగా జోక్. సో నేను ఆల్జీబ్రా ఏంటంటే నేను పెద్ద చదువుకుని లేదు, గుర్తులేదు, కానీ చాలా ఎక్కువ మంది the sum of addition అని ఒకటి ఆల్జిబ్రాలో ఒక ఫార్ములా ఉంటుంది, చాలామందికి తెలుసు. A square plus B square plus 2AB is equal to A plus B whole square. నాకు ఇవాళ కాదు, చాలా రోజుల నుంచి నేను అంటే గత కొంతకాల ప్రయాణంలో నాకు బాగా అర్థమైంది ఆ ఫార్ములాని. అంటే అది ఫార్ములాలో ఇమిడిపోతాడని కాదు, కానీ ఆ ఫార్ములాకి చాలా గొప్పగా అర్థం పట్టే ఒక వ్యక్తి నా అన్న Nani అన్న. ఏ స్క్వేర్ ఆయన charisma and talent, B square ఆయన డెడికేషన్ ఆయన hard work, plus 2AB ఇవన్నీ కలిపేసి ఒక ప్యాకేజ్ అనమాట. A plus B whole square అంటే Nani basically. So we have such a power, we have such a so నేను నేర్చుకోవాల్సి వచ్చిందన్న దీనికి చాణక్య అయ్యేసరికి. సో thanks అన్న, we love you, you know how much we love you, and thank you for always being there. And thanks Rana అన్న, you know you're easily embarrassed with all the compliments, but thank you for being there. All great things started with you, from Pelli Choopulu నుంచి వాళ్ళ 35 దాకా. అండ్ మీ ఆ ట్విట్టర్ బయో ఉంటుండే కదా, it's like films are forever అని. And this is all we are and this is what we all will be. So ఈ సినిమా చేయడం వల్ల అంటే నాకు నందకిషోర్ ఏదో 5 ఏళ్ళు అయింది మనం కథ విని, 5 years పైన అయింది కథ నేను సురేష్ ప్రొడక్షన్స్లో విని. అండ్ ఇవాళ ఇవన్నీ పాటలు వింటూ ఈ పిల్లలు వీళ్ళ స్పీచ్లు ఇవన్నీ it felt very very happy, very very personal and very very proud. So I'm so so glad. Thank you Nandakishore గారు, మీరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. నాతో వచ్చి రాకపోయినా మీరు ప్రశాంత్ గారు చాలా కష్టపడి నాతో చిత్తూరు యాసలో మాట్లాడించినందుకు, ఈ పాత్ర ఇచ్చినందుకు, నేను ఇదంతా చేయగలను నాకు కూడా నమ్మకం లేకపోతే మీరే నన్ను లాగి ఇదంతా చేయించినందుకు చాలా చాలా thanks. మా సినిమాలో ఒక పైథాగరస్ తీరం ఉంది. పైథాగరస్ తీరం తెలుసా? నేను చాణక్య కొంచెం చదువుకొని వచ్చిన. సో మా సినిమాలో ఒక పైథాగరస్ తీరం ఉంది. అదే మా ప్రసాద్ ఇంకా A square plus B square equal to Arun ఇంకా వరుణ్ సి స్క్వేర్ అనమాట వాళ్ళు. సో ఇట్లా చాలా ఫార్ములాస్లో చాలా, కానీ ఫార్ములాస్ని దాటి ఫార్ములాస్ని మించి ఎంతో తత్వాన్ని ఎంతో బ్యూటీని తీసుకొచ్చారు నివేత అండ్ విశ్వ. అండ్ నేను ముందు విశ్వ ఆడిషన్ చేయకంటే ముందు కూడా నేను నందుని అడుగుతుండే అనమాట, ఆ క్యారెక్టర్ ఖాళీ ఉంది కదా నేను చేస్తాను, నేను ప్రసాద్ అంటే నాకు చాలా ఇష్టం అంటే, నువ్వు ఆగు చాణక్య, నీ వల్ల కాదు అది వదిలేసేయాలి. అండ్ నేను చాలా భయంతో అంటే కొంచెం డిసప్పాయింటెడ్ తోటే నేను ముందుకు వచ్చి మళ్ళీ ఎవరు చేస్తున్నారు అని అంటే నేను I was under estimate, అంటే we didn't know how Prasad would look like, but this man walked with that khaki shirt and that's it. You are there man, and such a happy thing to be there and to work with you. And also Nivetha, చూసిన ప్రతిసారి మా అమ్మ గుర్తొచ్చేది. ఇందాక నుంచి ఆ ఫోటో వస్తుంటే మా అమ్మ నీలాగే అట్లా జుట్టు ఇలా పాడు చేసుకొని ఉండేది. సో టూ మెనీ థింగ్స్, ఇంకా చాలా ఫార్ములాస్ ఉన్నాయి, చాలా ఇంటిగ్రేషన్స్ ఉన్నాయి, మల్టిప్లికేషన్స్ ఉన్నాయి. So lot of love that is going to come out of this. And ఈ చిత్రంలో పనిచేసిన చిత్ర బృందం and my brother Vivek Sagar, ఆ నీలిమగాలు ఎట్లా కొట్టినావు భయ్, ఆ చిన్న ఇంట్లో కూర్చుంటాడు అక్కడ చిక్కడపల్లిలో, బయటికి రాడు, ఆడనే ఉంటాడు, అట్లా మ్యాజిక్ క్రియేట్ చేస్తాడు. So it every time it feels so proud to see my boy, my brother kill it like this. Sujan and Siddhu, thank you so much for bringing this all forward and putting up a great show. Thank you. And ఎప్పుడు వీడు నేను ఎప్పుడు ఇట్లా పక్క పక్కకి వాడితో చేసిన ప్రతి సినిమా నాకు అదొక గొప్ప మెమరీలా మిగులుతుంది. కేటీ thanks రా, ఇట్లా కలిసినాము మరి. కానీ ఈ సినిమాలో మాకు ఒక్క సీన్ కూడా లేదు, బట్ వాడు ఉన్నాడని తెలుసుకొని చాలా సంతోషపడ్డా. లవ్ you రా, you know what great honour this is. And ఈ సెట్లో వెళ్ళిన ఫస్ట్ డే నాకు బాగా అంటే ఇట్లా డిసిప్లిన్ కాదు కానీ చాలా భయం భయంగా ఉండేది that Bhagyaraj sir గారు వచ్చి వస్తున్నారని. వారితోటి ప్రాక్టీస్ రిహార్సల్ కోసం నందకిషోర్ నన్ను పిలిచేవాడు సార్ దగ్గరికి. వెళ్తున్న ప్రతిసారి ఇట్లా కాళ్ళలోనికే అనమాట, ఎందుకంటే such a great man, such a legendary man to come forward and do this character. Sir மிகப்பெரிய நன்றி. இது மேலே தமிழ் பேச முடியாது, but thank you so much sir. And it has been a great honour to know you, to come forward, to sit with you and do those scenes.
என் வாழ்க்கை இருக்கிறது வரைக்கும் நான் பேசுகிறேன் சார் என்னை பற்றி. Thank you sir, ரொம்ப ரொம்ப நன்றி. Thank you so much. And ఇంకేమైనా మర్చిపోతే నన్ను క్షమించండి ప్రస్తుతానికి. బట్ ఎందుకంటే this event is not about how beautiful this film. రేపు ఎల్లుండి ప్రీమియర్స్ ఉన్నాయి, పెయిడ్ ప్రీమియర్స్ ఉన్నాయి. సో దయచేసి చూడాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. So book your tickets. We'll come also meet you. మేము ప్రీమియర్స్ వల్ల కలుస్తాం, మాతో కలిసే అవకాశం కూడా ఉంటుంది. సో మిమ్మల్ని కలిసే అవకాశం మాకు ఇవ్వండి. And also on 6th this film is gonna come and you'll all love this. ఎందుకంటే సినిమాలంటే ప్రతిసారి, I love you too man, సినిమాలంటే ప్రతిసారి నవ్వించాలో లేకపోతే ఒక ఎలివేషన్ హై ఉండాలని, అవి ఎంత ఇంపార్టెంటో మనల్ని ఆలోచింపజేసి, మనల్ని ప్రశ్నించి, మనకి ఒక ఎన్లైట్మెంట్ ఇచ్చే సినిమాలు కూడా అంతే అవసరం. అండ్ 35 ఒక చిన్న కథ కాదు, మీకు చాలా గొప్ప అనుభూతిని ఇస్తుంది. నేను ఈ కథ చేయడానికి కారణం కూడా అదే, మీ అందరికీ చూపించడానికి కూడా కారణం అయ్యేది కూడా అదే. So I love you all. Please come to theatres on September 6th. చిన్న కథ కాదు, పెద్ద కథ చెప్తా నేను.
Thank you so much, Darshi. Looking forward to seeing you as Chanakya in the film. And అలాగే నేను తిరుపతి రూట్లో వెళ్ళినప్పుడు ఒక బస్ ఎక్కితే ఒక కండక్టర్ గారు నాకు